తిరుమల శ్రీవారి పూజా కార్యక్రమాల్లో కళ్యాణోత్సవానికి అత్యంత ప్రాధాన్యముంది. ప్రతిరోజు అభిజిత్ లగ్నంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే నూతన వధూవరుల వివాహం, అన్నప్రాసన, సత్యనారాయణ వ్రతం, అక్షరాభ్యాసం, వాహన పూజలు వంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే వీటిపై భక్తుల అవగాహన పెంచేందుకు టీటీడీ నడుం కట్టింది.
తిరుమల అంటే నిత్య కళ్యాణం, పచ్చతోరణం. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి ప్రతినిత్యం కళ్యాణోత్సవం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు అభిజిత్ లగ్నంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. శ్రీవారి కళ్యాణోత్సవ సేవలో ప్రత్యక్షంగా పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ ఆలయంలో స్థలాభావం వల్ల పరిమిత సంఖ్యలోనే భక్తులను కళ్యాణోత్సవం సేవకు అనుమతిస్తుంది టీటీడీ. రోజుకు ఐదు వందల జంటలకు స్వామివారి వివాహ మహోత్సవంలో పాల్గొనే భాగ్యం కలుగుతుంది. శ్రీవారి సన్నిధిలో పెళ్లి చేసుకోవాలని చాలా భక్తులు ఆసక్తి చూపుతూ ఉంటారు. తిరుమలలోని పలు మఠాలలో కళ్యాణ మండపాలున్నాయి. అలాగే పాప వినాశనం మార్గంలో కళ్యాణ వేదికను ఏర్పాటు చేసింది. ఇక్కడ ఒక విడతలో వంద జంటలు వివాహం చేసుకునే సౌలభ్యం ఉంది. వివాహ కార్యక్రమాన్ని టీటీడీ ఉచితంగా నిర్వహిస్తుంది. పురోహితుడు మంగళవాయిద్యాలతో పాటు పసుపు, కుంకుమ, కంకణంను వివాహ జంటకు ఉచితంగా అందిస్తుంది టీటీడీ. వధూవరులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక ప్రవేశ దర్శనాన్ని ఉచితంగా కల్పిస్తారు. స్వామివారి లడ్డూ ప్రసాదాలను బహుమతిగా అందజేస్తారు. సాధారణంగా ఆషాఢమాసంలో వివాహాలు తక్కువగా జరుగుతూ ఉంటాయి. మూఢమాసంలో మిగిలిన ప్రాంతాల్లో వివాహాలు అస్సలు ఉండవు. కానీ తిరుమలలో పెళ్లిళ్లు జరుగుతూనే ఉంటాయి. కనీసం రోజుకు ఒకటో రెండో వివాహాలైనా జరుగుతాయి. గత నెల రోజుల వ్యవధిలో ఇరవై వరకు వివాహాలు జరిగాయి. తిరుమలలో వివాహం చేసుకున్న జంటలకు ఇక్కడే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసింది టీటీడీ. ఇలా అన్ని రకాల వసతులు ఉన్నాయి. స్వామి సన్నిధిలో వివాహం చేసుకుంటే స్వామివారి కరుణా కటాక్షాలు తమపై ఉంటాయని భావిస్తూ ఉంటారు భక్తులు. దీంతో తిరుమలలో పెళ్లిళ్లు చేసుకోవడానికి క్యూ కడుతున్నారు భక్తులు.